Kallem Vastu sir, first నమస్కారం. ఇప్పుడు ఒక ఇండిపెండెంట్ హౌస్లో ఫర్ ఎగ్జాంపుల్ మన గేట్ దగ్గర నుంచి మొదలు పెడదాం. కార్ పెట్టుకోవడానికి ఒక పెద్ద గేట్ ఒకటి అరేంజ్ చేసుకుంటారు, ఇంకొకటి చిన్న గేట్ పెట్టుకుంటారు, అట్లా రకరకాలుగా వాళ్ళకి అనుకూలంగా పెట్టుకుంటారు. అసలు ఎంతవరకు కరెక్ట్? ఒకవేళ పెట్టుకోవాలనుకుంటే ఏ మూలన పెట్టుకోవాలి, ఎన్ని అంటే వాటికి కూడా ఒక సంఖ్య అనేది ఉంటుంది కదా, ఎన్ని గేట్స్ పెట్టుకోవాలి?
అమ్మ, ఇది చాలా సింపుల్, అందరు ఫాలో అయ్యేది. అందరూ ఏం చేస్తున్నారంటే ఈ రోజులల్లో నార్త్ ఈస్ట్ గేట్ పెట్టుకోవాలని అందరి ఉద్దేశం. ఫస్ట్ ఆ నార్త్ ఈస్ట్ గేటే తప్పు.
ఓ
ఎందుకంటే మనం ఎప్పుడైతే స్థలాన్ని బట్టి మన ఇంటికి ఉన్నటువంటి ఫేసింగ్ బట్టి ఇప్పుడు నలభై ఐదు అనుకుందాం, లేకుంటే అరవై అనుకుందాం, డివైడ్ చేసి తొమ్మిది భాగాలు చేసి మినిమం తూర్పు తూర్పు రోడ్డు ఉంటే నార్త్ ఈస్ట్ వెస్ట్లో ఈస్ట్ రోడ్ ఉంటే ఒక భాగం వదిలిపెట్టి, అంటే ఒక ఐదు ఫీట్లు వదిలిపెట్టి మీరు కనుక ఒక గేట్ అరేంజ్ చేసుకోండి. మినిమం ఐదు ఫీట్లు వదిలిపెట్టి, ఇది నలభై ఐదు ఫేసింగ్ అంటే మూడు వందల గజాల ఇల్లు గురించి మాట్లాడుతున్నాం. దానికి స్ట్రెయిట్గా మళ్ళా మెయిన్ డోర్ వచ్చేటట్టు చూడండి, లేదా ఇంకో డోర్ అక్కడ తొమ్మిది భాగాలు చేసి ఒక భాగంలో ఒక భాగం వదిలిపెట్టి పెట్టండి, లేదంటే మూడు భాగాలు చేసి నాలుగు ఐదులో కూడా పెట్టుకోవచ్చు. అంటే ఇందులో ఇంకోటి చెప్తామంటే నార్త్ ఈస్ట్ గేట్ ఎక్కడ పెట్టుకోవాలనేది చాలా ముఖ్యమైనది. దానివల్ల మీకు వచ్చే లాభాలు బ్రహ్మాండమైన లాభాలు. లోపల ఇంట్లోకి వెళ్ళిన తర్వాత అద్దం ఏడ పెట్టుకోవాలి లేకుంటే బెడ్ ఏడేసుకోవాలన్న దానికంటే ముందు మన ఇంటికి మెయిన్ డోర్ ఎక్కడైతే మెయిన్ డోరు మెయిన్ గేట్ పెట్టుకుంటున్నారో అది చాలా ముఖ్యమైనది. ఫిఫ్టీ పర్సెంట్ దిశ తర్వాత గేటే మనకు ప్రాముఖ్యతనిస్తుంది.
సార్, ఇండిపెండెంట్ హౌస్కి ప్రజెంట్ ఎట్లుందంటే ఆ దొంగల భయం అనో లేకపోతే రకరకాలుగా వాళ్ళ సెక్యూరిటీ కోసం వాళ్ళు హైట్ ఎక్కువ పెట్టుకుంటున్నారు చుట్టూ కాంపౌండ్ వాల్ అనేది. మళ్ళీ దానిపైన ఇట్లా పవర్ సప్లై అయ్యే విధంగా పెట్టుకుంటున్నారు, కొంతమంది గాజు పెంకలు పెట్టుకుంటున్నారు. ఇదంతా ఉంటుంది. అసలు కాంపౌండ్ వాల్ అనేది ఎంత హైట్ ఉండాలి, ఏ విధంగా ఉండాలి, అది కూడా వాస్తులో ఒక భాగం లేదు కదా.
హండ్రెడ్ పర్సెంట్ అమ్మ. ఇందులో మీరు నిజం మంచిది ఈ ప్రశ్న అయితే అందరు తెలుసుకోవాల్సిన ప్రశ్న. ఎందుకంటే ముఖ్యంగా కాంపౌండ్ వాళ్ళకి ఎలా కట్టుకోవాలనేది ఎవరికి తెలియదు. ఇందులో ముఖ్యంగా కట్టుకోవాల్సిందంటే పడమట అంటే వెస్ట్లో ఉన్నటువంటి కాంపౌండ్ వాల్. చాలా మంది ఏం చేస్తుంటారంటే సౌత్ కాంపౌండ్ వాల్ అన్నిటికంటే హైట్ పెడతారు, అది తప్పు. అది దానికంటే బెస్ట్ ఏంటంటే మీరు చేసుకోవాల్సింది అంటే west compound wall first height పెట్టుకొని తర్వాత దానికంటే కొంచెం ఇంచా రెండు ఇంచుల మూడు ఇంచుల చిన్నది సౌత్, ఆ తర్వాత తూర్పు, ఆ తర్వాత ఉత్తరం. అంటే నాలుగిట్లలో ఫస్ట్ అన్నిటికంటే హైట్ ఉండాల్సింది పడమట, అది వెస్ట్. ఎందుకంటే అది ధైర్యాన్ని ఇస్తుంది, అన్నిటి ప్రతి దానికి ఒకటి ఉంది. ఉత్తరం డబ్బులు ఇస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఉత్తరం అన్నిటికంటే కొంచెం చిన్న ఉండాలి. ఉత్తరం కనుక చిన్న ఉంటే కాంపౌండ్ వాల్ మంచి ఫలితాలు ఇస్తుంది.
రెండోది ఏంటంటే నూటికి నూరు పాలు నేను అష్యూరెన్స్ ఇస్తాను, మనం ఇల్లు కట్టినాము అంటే దొంగల భయం ఉండదు. మీరు కాంపౌండ్ వాళ్ళకు ఏం పెట్టుకోవాల్సిన పని లేదు, ఈవెన్ పవర్ ఫెన్సింగ్ కానీ లేకపోతే గాజు ముక్కలు కానీ ఇంకోటి లేదు.
అవును.
ఏదైతే రెగ్యులర్ సైజ్ కాంపౌండ్ వాళ్ళు ఉంటుందో అది పెట్టుకుంటే సరిపోతుంది.
ఓకే సార్, ఇప్పుడు చాలా ఇళ్లలో చెట్లను పెంచుకోవాలి, ఖచ్చితంగా చెట్టును పెంచుకోవాలి, ఎవరికైనా ఉంటుంది. ఆ చెట్టు తీరా పెరిగి అంటే మంచిగా పండ్లు పూలను ఇస్తున్న తర్వాత ఎవరో ఒకరు అంటే పెద్దవాళ్ళు వచ్చి ఈ ఇక్కడ ఈ మూలని చెట్టు ఉండొద్దు, అది తీసేయాలని ఒకరు చెప్తా ఉంటారు. ఇంకొకరు వచ్చి ఆ లేదు ఆ గోడలు దెబ్బతింటున్నాయి, మీరు పెట్టిన చెట్టు చెట్టు వల్ల చెట్టు తీసేయాలంటారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే అంటే మన ఇంట్లో చెట్లు లేకుంటే ఎట్లా సార్ మరి?
అమ్మ చెట్లది ముఖ్యంగా చెట్ల విషయానికి వస్తే ఇది చాలా మందికి ఇబ్బంది అవుతున్నది. సెట్ బ్యాక్ని బట్టి తూర్పులో ఉత్తరంలో ఎందుకు వద్దు అంటున్నాం అంటే, ఉత్తరంలో తూర్పు చెట్లు ఎందుకు వద్దు అంటున్నాం అంటే రీజన్ ఏంటంటే చెట్టు ఎప్పుడైతే వేపుగా పెరుగుతుందో మన సూర్యరశ్మి ఇంట్లో రాకుండా చేస్తుంది.
ఓకే.
సో ఇంట్లోకి సూర్యుడు ఎప్పుడైతే రాకుండా ఉంటుందో అప్పుడు చెడు అందరికీ ఎవరికైతే ఇల్లు, అందుకని ఏం చెప్తున్నామంటే చెట్లు పెట్టుకోవద్దని కాదు, కాంపౌండ్ వాళ్ళకంటే హైట్ పెరిగినటువంటివి చెట్లు పెట్టుకోండి. కాంపౌండ్ వాళ్ళకంటే హైట్ పెరగకూడదు. ఎప్పుడు ఏ చెట్టు కూడా కాంపౌండ్ వాళ్ళకంటే హైట్ పెరిగినప్పుడు ఇబ్బందులు వస్తాయి. ఎవరైనా ఇంకోటి తీసుకోండి, ఉత్తరంలో చెట్లు ఉంటే కనుక పెళ్లి కావాల్సిన ఆడపిల్ల ఇంట్లో ఉంటే పెళ్ళి అవ్వకుండా ఉంటుంది, లేకుంటే ఇంట్లోనే ఉంటుంది. ఒక పెళ్ళి అయినా కూడా మళ్ళీ ఏదో రకమైన ఇబ్బందులతోటి అత్తగారింటి అమ్మగారింటికి వస్తుంది. కాబట్టి చెట్టు చాలా ప్రాముఖ్యత అయింది. కాబట్టి తీగ చెట్లు ముఖ్యంగా ఉత్తరంలో తూర్పులో తీగ చెట్లు కాంపౌండ్ వాళ్ళకి ఇట్లా పాకడం కానీ లేకుండా అటువంటి లేకుండా చూడండి. కాంపౌండ్ వాళ్ళ మీదనే కాంపౌండ్ వాళ్ళ మీద చెట్టు లేకుండా చూడండి. కొంచెం కిందికి పెట్టుకుంటే పూల మొక్కలు చాలా బ్రహ్మాండంగా పెట్టుకోవచ్చు మీరు పెట్టుకోండి. లేకుంటే దక్షిణంలో పడమట్లో మీకు ఏ చెట్టు కావాలంటే చెట్టు పెట్టుకోండి, ఎంత పెద్ద చెట్టు అయినా పాకే చెట్టు అయినా ఏదైనా పెట్టుకోండి, స్థలము ఉంటుంది కూడా.
ఓకే
ఎందుకంటే ఆ సెట్ బ్యాక్స్ ప్రాపర్గా వదులుకోగలిగితే పడమటలో దక్షిణంలో రెండింట్లలో కనుక మీకు స్థలం ఉంటుంది కాబట్టి మీరు ఎక్కడైనా చెట్లు పెట్టుకోవచ్చు. ఉత్తరంలో తూర్పులో మాత్రం ఖచ్చితంగా మీరు చెట్లు చెక్ చేసుకొని మీరు ఒకవేళ ఉన్నట్టయి మీ ఇంట్లో ఇబ్బందులు ఉన్నాయి, పిల్లలు అవుతలేరు, మగపిల్లలు నుండి పిల్లలు అవుతలేరు, ఉత్తరంలో ఇంట్లో ఆడపడుచుకి ఏదైనా ఇబ్బందులు ఉన్నాయి, లేకుంటే ఆడపిల్లలకి ఏదైనా ఇబ్బంది ఉంది, ఆరో ఆరోగ్యపరమైన కూడా ముఖ్యంగా ఆరోగ్యపరమైన సమస్యలు వచ్చేదానికి ఆస్కారాలు ఎక్కువ ఉన్నాయి.
సార్, ఇప్పుడు అంటే చెట్ల విషయానికి వచ్చినాం కాబట్టి నేను అడుగుతున్నాను. దాదాపు మనం అంటే కొన్ని మొక్కలను చూసినప్పుడు ఈ చెట్టు ఇంట్లో ఉండాలంట, చాలా మంచిదంట, ఏదైనా దోషం ఉన్నా పోతుందంట అంటారు. సో మీకు తెలిసినంత వరకు మీకున్న అనుభవంలో ఎటువంటి చెట్లు ఉంటే మంచిది?
ముఖ్యంగా పురాణాలలో మనకేం చెప్తారంటే పాలు వచ్చే చెట్టు, గన్నేరు చెట్టు, లేకుంటే గన్నేరు పువ్వు, ఇట్లా పాలు వచ్చే చెట్లు ఏమన్నా కానీ జిల్లేడు చెట్టు, లేదా ఇప్పుడు మొక్కలు పూల మొక్కలల్లా ముఖ్యంగా గులాబీ మొక్క లేదా నిమ్మ చెట్లు, ఇవి ముళ్ళ చెట్లు ఇంట్లో ఉండకూడదు అన్నది ఒక ఆనవాయితీగా వస్తుంది మనకి. అవి ఉండడం వల్ల ఏంటంటే మీద ఏమన్నా ముళ్ళై పాలే లేకుండా ఏ చెట్టున్నా ఇబ్బంది ఏం లేదు ఇంట్లో, ఈ చెట్టు ఆ చెట్టు అని ఇబ్బంది లేదు. తీగ చెట్లు ఉండకూడని చెట్లు అంటే తీగ చెట్లు ఉండొచ్చు కానీ పందిరి వేసుకొని పెట్టుకోవడం, అది ఉత్తరానికి ఇది ఏమన్నా ఏ మొక్కనా పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. దానివల్ల మనకి ఇబ్బంది కాకుండా చూసుకోవాలి.
ఎందుకు ముళ్ళ మొక్కలు పాల మొక్కలు ఉంటే చిన్నపిల్లలు ఉండే తర్వాత వాళ్ళు వెళ్ళి వాటి పట్టుకుంటే ముళ్ళు గుచ్చుకోవడం, లేకుంటే వాళ్ళు తెలియకుండా పాలు ఆ పాలు వస్తే అది పాలు అనుకొని, అంటే తెలియదు కాబట్టి వాళ్ళు పాలే అనుకొని ఆ పాలు తాగడం వల్ల అనర్థాలు జరుగుతాయి, ఆరోగ్యమైన సమస్యలు వస్తాయి.
పట్టుకోవడం. ఓకే. ఓకే.
కాబట్టి మన పూర్వీకులు మన పెద్దలు ఏం చేశారంటే పెట్టనే వద్దు అబ్బాయి అని చెప్పేసి.
హ్మ్.
కాబట్టి మన వాళ్ళు ఏంటంటే అది దాన్ని చెడుగా తీసుకోవద్దు.
హ్మ్.
ఇది దానికి ఒక టెక్నికల్ అప్పుడు సైన్స్ ప్రకారం ఏదన్నా కూడా తెలియకుండా పిల్లలు చేసే పని మనం ఇబ్బందులు పడతాం కాబట్టి అట్లా దానికి.
ఆహా! ఆహా!
కాబట్టి ఏ చెట్టైనా పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు బ్రహ్మాండంగా.
హ్మ్.
దాన్ని పెట్టాల్సిన జాగ్రత్త పెట్టాలి, ఎక్కడన్నా కాకుండా.
హ్మ్.
ఏ చెట్టు ఎక్కడ పెట్టుకోవాలి, దక్షిణంలో పెట్టుకున్నా, పడమటలు పెట్టుకున్నా, ఉత్తరంలోనా, తూర్పులోనా, కాబట్టి దానివల్ల ఏమి ఇబ్బంది లేదు.
హ్మ్. హ్మ్.